నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో తులసి పూజలు, మనకు క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేస్తారు కదా, ఆ రోజు తులసి మహత్యం కథ పురాణాలలో, కార్తీక పురాణంలో చదువుతూ ఉంటాము. మనకు తెలిసిన విధంగా ఏదైనా కార్తీక మాసంలో కథల రూపంలో కార్తీక మాసము మాస కథలు చదివితే మంచి ఫలితాలు దక్కుతాయి. ఫలితాలు అనుకోకుండా పుణ్యం అనుకోవాలి, పుణ్యం దక్కుతుంది. ముఖ్యంగా మనము తెలిసి చేసిన తప్పులు కానీ, తెలియక చేసిన తప్పులు కానీ, ఇవన్నీ శివుడు ఒక కంట తన ఒక కంటితో చూస్తుంటాడు. అలాగే ఆ విష్ణుమూర్తి కూడా మనల్ని ఏ రకంగా తనలో ఐక్యం చేసుకోవడానికి ఏ భక్తురాలు, ఏ భక్తుడు ఏమి ఏ పాప ఏ పాపపుణ్యాలు చేస్తున్నారా అని కూడా గమనిస్తుంటాడు. అలాంటిది మనం కార్తీక మాసంలో కార్తీక పురాణంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయం ప్రకారము ముప్పై రోజులు ముప్పై అధ్యాయాలు ఉంటాయి. అది మనము రోజు మనము శివాలయము వెళ్ళి వచ్చిన తర్వాత తర్వాత అయినా, లేదా ఇంటిలో పూజ చేసుకొని దీపారాధన వెలిగించుకొని పూజ కంప్లీట్ అయినాక కూడా ఈ కథ చదువుకోవచ్చు. ఇలా చదువుకున్న ఆ భగవంతుడు మనకు ఆ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అలాగే పాండవులు రాజ్యాలను వదిలిపెట్టి అరణ్యవాసము అడవుల పాలైనప్పుడు ఒక ఋషుడి దగ్గరికి పోయి వెళ్ళి, మాకు ఈ కష్టాలు రావడానికి కారణం ఏమిటి, మేము ఈ మా మా మేము ఈ కష్టాల నుంచి, ఈ అడవుల నుంచి విముక్తి, మేము చేసిన ఈ అడవి అరణ్యవాసము ఈ మాకు ఈ శిక్షలన్నీ వదిలిపోవాలంటే మేము ఏ వ్రతాలు చేయాలి అని ఒక ఋషిని అడగగా, ఆ ఋషి ఏం చెప్పాడు అంటే, కార్తీక మాసంలో తులసి పూజలు చేయండి అని స్పష్టంగా చెప్పాడు. తులసి పూజలు అంటే ఆ తులసి దామోదర కళ్యాణమైనా సరే, లేదా తులసి పూజలైనా సరే, లేదా తులసి ఇంటిలో కుండీలో కానీ, మన తోటలో కానీ, పెరట్లో కానీ తులసిని ఆహ్వానం చేసుకొని తులసి పూజలు చేసి తులసి దామోదర కళ్యాణం చేసిన, లేదా ఒక ఐదు రకాల పువ్వులతో తులసి మాతను అర్చించుకున్న మీకు ఫలి అంతే ఫలితం దక్కుతుంది అని ఆ ఋషి పాండవులకు చెప్తాడు. పాండవులు ఎంతో కష్టాలు పడి అరణ్యవాసం వెళ్తారు కదా, అప్పుడు వాళ్ళకు కష్టాలు భరించలేని కష్టాలు ఎదురవుతుంటాయి, అడవి కదా. అప్పుడు ఒక ఋషి కనపడ్డప్పుడు ఇలాంటివి అడిగారు వాళ్ళు, మా సమస్యలకు కారణం ఏమిటి, మేము చేసిన దోషాలేమిటి అని అడిగినప్పుడు ఆ ఋషి ఈ విధంగా చెప్తారు, మీరు తులసి దామోదర కళ్యాణమైనా చేయండి, లేదా తులసిమాతను రోజు అర్చించుకోండి, లేదా తులసిమాతకు ఐదు రకాల పువ్వులతో అర్చన చేసుకున్నా కూడా మీకు అంతే ఫలితం దక్కుతుంది అని పాండవులకు ఆ ఋషి ఆ ముని చెప్తాడు. అందుకని కార్తీక పురాణంలో తులసి పూజకు ఎటువంటి పూజ చేసినా కూడా కనీసము ఒక గ్లాసు నీళ్ళు గ్లాసు నీళ్లు పోసినా కూడా మనకు అంతే పుణ్యం దక్కుతుంది. రోజు దీపారాధన చేస్తే పసుపు కుంకుమలు పువ్వులు అర్పించి దీపారా దీపారాధన చేసినా అంతే ఫలితం దక్కుతుంది. తులసికి ఏ రకంగా చేసినా కూడా చెప్పినట్టుగా ఆ ఋషి చెప్పినట్టుగా మంచి జరుగుతుంది. మంచి ఫలితాలని మనము ఆ భగవంతుడు మనకు సమర్పిస్తాడు. కాబట్టి ఎన్ని కష్టాలున్నా ఎన్ని అనారోగ్యాలున్నా మనము చేయవలసిన పని ఏదో మనం నిర్వర్తించి ఆ భగవంతుని సేవలో కాసేపైనా గడిపి గడిపితే అంతకంటే భాగ్యం ఉండదు. ఏదో రకంగా భగవంతుడు మనల్ని సహాయం చేయడానికి, మనం చేసిన పనులు గుర్తించడానికి, మనం ఏ తప్పులు చేసినా ఒప్పులు చేసినా గమనించడానికి భగవంతుడు ఒక కంట మనపై భక్తులపై ఉంటాడు. కాబట్టి భక్తులు తన భక్తులే కాబట్టి ఏ పని చేసినా కూడా తప్పు చేసినా ఒప్పు చేసినా బిడ్డ తల్లి బిడ్డను వేరు చేసుకోదు కదా. ఎంత చెడ్డవారైనా ఎంత మంచివారైనా బిడ్డ అనేది కన్న తల్లికి కన్న కన్న బిడ్డ అంతే. కానీ భగవంతుడు కూడా మనం భక్తులం అంతే. మనం ఎటువంటి పనులు చేసినా ఎటువంటి తప్పులు చేసినా ఒప్పులు చేసినా భగవంతుడు తన వంతు ప్రకారము తనకు భక్తులకు సహాయం చేయడానికి, వాళ్ళ పాపపుణ్యాలను బట్టి సహాయం చేయడానికి, ఆదుకోవడానికి ఎప్పుడూ భగవంతుడు మన యందనే ఉంటాడు. మన మనపైనే దృష్టి పెట్టి ఉంటాడు. భగవంతుడు ఉండడమే భక్తుల కోసం. ఆ భగవంతుడు ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కూడా భక్తులు ఒక్క మనిషి కనపడిందంటే తనకు భక్తి భక్తుడు కనపడ్డట్టే. వేల మంది కనపడ్డా, లక్షల మంది కనపడ్డా, కోట్ల మంది కనపడ్డా ప్రపంచమంతా భక్తులే కదా, జనాలే కదా. ఆ భగవంతుడు ఎక్కడ ఉన్నా ఒక్క పరమాత్ముడు, ఆ సూర్యచంద్రులు ఎలా ఉన్నారో భగవంతుడు కూడా ఎక్కడో ఒక చోట మనని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ తులసి దామోదర కళ్యాణం రోజు అంటే మనకు నవంబర్ రెండవ తారీఖు వస్తుంది క్షీరాబ్ది ద్వాదశి. ఆ రోజే తులసి కళ్యాణము, తులసి పూజలు చేస్తారు. ఆ రోజు ఈ చిన్నపాటి కథ మనం గుర్తించుకొని ఆ కథ ప్రకారం చదువుకున్న మనకు అంతే ఫలితం దక్కుతుంది. మనం కళ్యాణం చేసినా చేయకపోయినా మనము తులసి దే దేవిని పూజించడం వల్ల, అంటే తులసి ఏ రూపము? లక్ష్మీ రూపము, దామోదరుడు విష్ణు రూపం కదా. వాళ్ళిద్దరూ మనల్ని ఎల్లప్పుడూ కాపాడడానికే మన ప్రతి ఇంటిలో తులసి లేని ఇల్లు ఉండదు. కాబట్టి తులసి అంత పవిత్రమైనది. ఆయుర్వేద పరంగా, దృష్టి దోప దోషాల పరంగా అన్నిటి అన్ని విధాల ఒక భగవంతుడు, ఒక జగన్మాత మన ఇంటిలో ఉన్నంత భావనతో మనం తులసి మాతను మన ఇంటిలో స్థాపించుకొని, తులసిని తులసి లేనివారు ఒకవేళ కార్తీక మాసంలో తులసి పూజలు చేసుకోవాలనుకుంటే ఏకాదశి రోజు ఆ తులసి మొక్కను తీసుకొని మన ఇంటిలో పెట్టుకోవాలి. తులసి మొక్కను తెచ్చుకొని ఇంటిలో పెట్టుకొని ద్వాదశి రోజు దాన్ని నాటుకోవాలి. కుండీలో కానీ మన బృందావనంలో కానీ మన ఎక్కడైనా సరే మనం పూజించుకోవాలన్నప్పుడు ఆ తులసిని తులసి మొక్కను తీసుకొచ్చుకొని ఏకాదశి రోజు తీసుకొచ్చుకొని ద్వాదశి రోజు ఆ రోజు ఆ తులసి మొక్కను నాటుకోవాలి. నాటుకొని దీపధూప నైవేద్యములు అన్నీ సమర్పించుకొని ఆ రోజు తులసి సేవ చేసుకోవచ్చు. ఇలా తులసి మాత లేని వాళ్ళు ఇలా చేసుకుంటే తులసి మాత అనుగ్రహం కలుగుతుంది. తర్వాత ఆ దా తులసి దామోదరుల అనుగ్రహం ఎల్లప్పుడూ మనపైన ఉంటుంది. మరొక మంచి విషయాలతో కార్తీక మాసము అంతయు మనకు ఎంతో భక్తిని ముక్తిని అన్నీ సమకూర్చే మాసము కార్తీక మాసం. నేను చెప్పిన విధంగా పాండవులు ఋషు ఋషులను అడిగి ఆ విధంగా తులసి మా పూజలు చేసుకొని వాళ్ళు కష్టాల నుంచి బయటపడి వాళ్ళ వాళ్ళ రాజ్యాలను పరిపాలించుకున్నారు అని కథలో ఉన్నది. ఆ కథ ప్రకారము పాండవులు ఆ తులసి మాతను సేవించుకొని వాళ్ళ వాళ్ళ రాజ్యాలను సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వాళ్ళ వాళ్ళ దేశాలను కాపాడుకున్నారు అని ఈ కథలో సారాంశము. కథ అట్లా ఉంది కాబట్టి నేను కూడా చదువుకొని మీకు చెప్తున్నాను. ఋషి చెప్పిన ప్రకారము ఋషి వాళ్ళకి మనకు చెప్పినట్టుగా కూడా ఉంటుంది కదా. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు.